రైతు సోదరులందరికీ నమస్కారం. ఈరోజు మీ ముందుకు ఒక మంచి సెకండ్ హ్యాండ్ eicher ట్రాక్టర్ అయితే అమ్మకానికి తీసుకొచ్చాను. అంతకంటే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ ఇప్పుడైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే మీ దగ్గర ఉన్న ఎటువంటి వెహికల్ అయినా అమ్మాలనుకుంటే మన ఛానల్ వాట్సాప్ నెంబర్కి అయితే ఫోటోలు అలాగే వీడియోస్ అయితే సెండ్ చేయండి. ఈరోజు మీ ముందుకి అమ్మకానికి తీసుకొచ్చిన ట్రాక్టర్ వచ్చేసి Eicher four eight zero tractor. Vehicle యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల ఇరవై నవంబర్ మంత్లో అయితే తీసుకున్నారు. గుడ్ కండిషన్లో అయితే ఉంది. హెచ్పి వచ్చేసి ఫార్టీ ఫైవ్ హెచ్పి, రీడింగ్ వచ్చేసి పదకొండు వందల గంటలు మాత్రమే వర్క్ అయితే చేసింది. ఎటువంటి రిపేర్ అయితే లేదని ఓనర్ అయితే చెప్తున్నాడు. అలాగే ప్రైస్ చూసుకున్నట్లయితే మూడు లక్షల డెబ్బై ఐదు వేలు అయితే చెప్తున్నారు. సారీ, మూడు లక్షల డెబ్బై వేలు అయితే చెప్తున్నారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే లొకేషన్కి వెళ్ళి వెహికల్ అయితే చూసుకోవచ్చు. వెహికల్కి అయితే ఎటువంటి రిపేర్ అయితే లేదు. బ్యాక్ ఫ్రంట్ సీల్ టైర్లు అయితే ఉండడం అయితే జరిగిందనమాట. ఈ యొక్క వెహికల్ ఉన్న లొకేషన్ వచ్చేసి తెలంగాణ కామారెడ్డిలో అమ్మకానికి సిద్ధంగా అయితే ఉంది. తెలంగాణ కామారెడ్డి. మీరు కనుక ఈ యొక్క లొకేషన్లో ఉన్నట్లయితే వీళ్ళైతే ట్రాక్టర్ అయితే చెక్ చేసుకోండి. ట్రాక్టర్ అయితే గుడ్ కండిషన్లో అయితే ఉందన్నమాట. ఎవరు కావాలన్నా తీసుకోవాలనే ఇంట్రెస్ట్ ఉంటే మాత్రమే ఓనర్కి అయితే కాల్ చేయండి. ఓనర్ నెంబర్ వచ్చేసి వీడియో కింద టైటిల్లో అలాగే డిస్క్రిప్షన్లో అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. కాల్ చేసి లొకేషన్కి వెళ్ళి వెహికల్ అయితే చూసుకోండి. ఒకవేళ మీకు వేరే వెహికల్ కావాలనుకున్నా కానీ Eicher three eight zero vehicles కూడా ఓనర్ దగ్గర ఉండడం అయితే జరిగింది. ఎవరికైనా తీసుకోవాలనే ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే లొకేషన్కి వెళ్ళి వెహికల్స్ అయితే చూసుకోండి. వెహికల్స్ చూసుకొని మీకు నచ్చితే తీసుకోవడానికి అయితే ట్రై అయితే చేయండి. ఈ ప్రైస్ కూడా కొంచెం మాట్లాడుకుంటే అటు ఇటు బార్గెనింగ్ అయితే ఉంటుంది. ఈ మూడు లక్షల డెబ్బై వేలు అనేది కొంచెం మనం మాట్లాడుకుంటే ప్రైస్ అయితే తగ్గియడం అయితే జరుగుతుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే లొకేషన్కి వెళ్ళండి, వెహికల్ అయితే చూసుకోండి. అలాగే వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని అయితే లైక్ అయితే చేయండి.